అమ్ముకోవద్దని ఎప్పుడైతే ఫిక్స్ అవుతారో, ముందులాగా ఏ విధంగా అయితే నేను రాజకీయాలు రూపాయి లేకుండా రాజకీయాలు చేయగలుగుతాము అప్పుడు చెప్తాం. ఒకసారి మనం రంగస్వామి గారిని పోగొట్టుకున్నాం. రాబోయే రోజుల్లో ఈవేళ నేను ఏదైనా పార్టీలో ఉన్నానా? ఏ పార్టీలో కూడా లేదు. నేను లాస్ట్ 2021 నుంచి ఒక ప్రభుత్వానికి, ఒక ఎన్డీఏ ప్రభుత్వానికి నేను మద్దతు ఇస్తూ ఉన్నాను. నన్ను అన్ని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి. నిర్ణయం తీసుకుందాం. ఇప్పుడు మనం కంగారు పడవసలే, ఇంకా మనకి 13 నెలలు ఉన్నాయి. ఈ 13 నెలలు మనం అనేకమైన పనులు ముందుకి తీసుకెళ్ళవలసిన, సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం సాధించుకుందాం. అందరూ కూడా కలిసికట్టుగా వెళ్దాం. మీరుంటేనే మేముంటాం, మీరుంటేనే మీ వెనకాల పనిచేస్తాం అన్న మాటలు దయచేసి ఆ విధంగా మీరు అని కాకుండా మనం, నువ్వు అని కాకుండా మనం, మనమందరూ ఉండి రాబోయే రోజుల్లో ఏకదాటి మీద, ఒకే తాటి మీద, నాకైతే నాకున్న అనుభవం అయితే రాబోయే 13 నెలల్లో రిజల్ట్స్ మళ్ళా ఒకసారి తిరగ రాస్తుంది. యానం ప్రజలు ఆ విధంగానే ఆలోచన చేస్తూ ఉన్నారు, ఆ విధంగానే ఉంటారు. నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టు, నీ ఓటుకి 50,000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా, 25,000 ఇచ్చినా కానీ ఓటు ఎవరికి వేయాలో, ఏ వర్గానికి వేయాలో, ఏ వ్యక్తికి వేయాలో నిరూపించడానికి యానం ప్రజలు ఆ విధంగా ఉంటారన్నది నాకున్న పూర్తి విశ్వాసం. పూర్తి ఇది కూడా ఎప్పుడు వస్తుంది ఎలక్షన్, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని ఎదురు చూసే పరిస్థితి. అందుకని దయచేసి నాయకులారా, ఈవేళ మా ఉదయం కూడా చెప్పారు, సార్ మీరు కానీ ఈ రోజు నేను అనౌన్స్ చేయకపోతే మేము రాజకీయ సన్యాసం అండి, మీరు లేకపోతే మేము రాజకీయ సన్యాసం అండి అని అనుకుంటే, మీరు నేను అందరం ఉన్నాం కాబట్టి ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తాం. రాబోయే తరాలకి మనం ఏంటన్నది చూపించకపోతే వాళ్ళు రాజకీయాల్లోకి ముందుకు రావడానికి అవకాశాలు ఉండవు. లాస్ట్ ముగింపు సరిగా లేదు, దానికి సరైన ముగింపు మనం ఇవ్వాలి, సరైన ముగింపు ఇవ్వాలి. 2021లో నా రాజకీయంగా ముగింపు అని అనుకున్నాను, ఆ ముగింపు సరిగా లేదు. కొంతమంది ప్రజలు దాన్ని సరిగా తీసుకోలేదు. అందుకని ఈ రాజకీయాల్లో ఎమ్మెల్యే పదవి వచ్చినా, మంత్రి పదవి వచ్చినా వారి కుటుంబానికి ఖర్చు పెట్టింది తిరిగి సంపాదించుకోవడానికి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటుంటే, నిజాయితీ పరులు కూడా ఉంటున్నారు. అందరూ కూడా మల్లాడి కృష్ణారావు ఒక్కడే నిజాయితీ పరుడు అంటే కాదయ్యా, నాకంటే చాలా మంది ఉన్నారు. ఈ దేశంలో 4,300 మంది, 4,300 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందరూ అవినీతి పరులు అనుకుంటున్నారా? కాదు. ఒక 50%, 60% లేదా 75% అవినీతి పరులు ఉంటే ఇంకా 25% నిజాయితీ పరులు కూడా ఉంటున్నారు. నా ఉద్దేశం అయితే.